శ్లోకము నలభై మూడు. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యను శుశ్రుమా. ఓ కృష్ణ, ఓ జనార్దన, కులధర్మములను నాశనము చేయువారు శాశ్వతముగా నరకలోక నివాసులగుదురని గురు శిష్య పరంపరాగతముగా నేను వినియుంటిని. భాష్యము. అర్జునుడు ఇక్కడ తన వాదనము వాదమునకు తన స్వానుభవమును కాకుండా ప్రామాణికుల ద్వారా వినియున్న వచనములను ఆధారముగా గ్రహించుచున్నాడు. వాస్తవ జ్ఞానమును పొందుటకు అదియే సరి అయిన మార్గము. వాస్తవ జ్ఞానమునందు ఇదివరకే సుస్థిరులై ఉన్నవారి సహాయము లేనిదే ఎవ్వరును వాస్తవ జ్ఞానపు ముఖ్యాంశమును అవగతము చేసుకొనజాలరు. మరణమునకు పూర్వమే ఒక వ్యక్తి తాను చేసిన పాపకర్మలకు ప్రాయశ్చిత్తము చేసుకుని ఒక విధానము వర్ణాశ్రమ పద్ధతి యందు కలదు. నిరంతరము పాపకర్మముల యందే నిమగ్నమైనట్టి వ్యక్తి ఈ ప్రాయశ్చిత్తమని పిలువబడు విధానమును తప్పక అనుసరింపవలెను. అట్లు చేయనిచో అతడు తన పాపకర్మలకు ఫలితముగా నరకలోకముల పాలై దుర్భర జీవితమును పొందవలసి వచ్చును.